నమస్తే, welcome to A N Siti News. ఇక వార్తల్లోని వివరాలు.
ఇందిరాగాంధీ ప్రభుత్వంలో ఉన్నప్పుడు అలహాబాద్ హైకోర్టు ఆమె ఎన్నిక చెల్లదని ఆరు సంవత్సరాలు అనర్హురాలుగా ప్రకటించి అలహాబాద్ హైకోర్టు తీర్పును విభేదిస్తూ ఇందిరాగాంధీ పదవీ గండం ఏర్పడి ప్రధానమంత్రి పదవిని త్యాగం చేయాల్సిన పరిస్థితుల్లో రాజ్యాంగాన్ని ఖూనీ చేసైనా పదవిని కాపాడుకోవడానికి పంతొమ్మిది వందల డెబ్బై ఐదు జూన్ ఇరవై ఐదో తేదీన ఎమర్జెన్సీ విధించి మొత్తం రాజ్యాంగాన్ని, ప్రజాస్వామ్యాన్ని ఖూనీ చేసినటువంటి రోజుగా భారతదేశ ప్రజాస్వామ్యం భావిస్తుందని, శాసన వ్యవస్థని, న్యాయ వ్యవస్థని కూడా చేతిలో పెట్టుకొని వ్యవస్థలను నిర్వీర్యం చేసి పరిపాలన చేసినటువంటి ఇందిరాగాంధీ వ్యవస్థలను సర్వనాశనం చేసి అన్ని రాజకీయ పార్టీ, ముఖ్యంగా జనసంఘ నాయకులు అటల్ బిహారీ వాజ్పేయి, ఎల్కే అద్వానీ, మురళీ మనోహర్ జోషి లాంటి వారిని పద్దెనిమిది నెలల నుండి ఇరవై మూడు నెలలు జైల్లో ఉంచినటువంటి ప్రభుత్వం. ఇటువంటి ప్రభుత్వ ఆకృత్యాలు తెలియడం కోసం యాభై సంవత్సరాలు పూర్తయిన సందర్భంగా ఎమర్జెన్సీ ఒక రాజ్యాంగ హత్యా దినోత్సవంగా జూన్ ఇరవై ఐదుని పాటిస్తూ కార్యక్రమాన్ని నిర్వహించారు. కార్యక్రమానికి ముఖ్య అతిథులుగా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు అలీజాపూర్ శ్రీనివాస్, జిల్లా అధ్యక్షులు బైరెడ్డి ప్రభాకర్ రెడ్డి, మాజీ మహబూబాబాద్ జిల్లా అధ్యక్షులు యాప సీతయ్య, యువ మోర్చా రాష్ట్ర కార్యవర్గ సభ్యులు సేనాపతి మురళీకృష్ణ, జిల్లా ఉపాధ్యక్షులు రామచంద్ర నాయక్, రాష్ట్ర ఎస్టీ మోర్చా అధికార ప్రతినిధి శ్రీను నాయక్, రాష్ట్ర మైనార్టీ మోర్చా కార్యదర్శి విమల్ కుమార్ జైన్, మహిళా మోర్చా జిల్లా ఉపాధ్యక్షురాలు సునీత, ఇల్లందు పట్టణ ప్రెసిడెంట్ సుచిత్ర పాసి, ఇల్లందు రూరల్ మండల అధ్యక్షులు భట్టు రమేష్, టేకులపల్లి అధ్యక్షులు శంభు నాయక్, అధ్యక్షులు శివకృష్ణ, బయ్యారం మండల అధ్యక్షులు నాయన శ్రీను, కామేపల్లి మండల అధ్యక్షులు రామారావు, రాష్ట్ర నాయకులు, జిల్లా నాయకులు అధిక సంఖ్యలో పాల్గొన్నారు.
भारत माता की, भारत माता की, भारत माता की, भारत माता की। जय श्री राम, जय श्री राम।
అబద్ధం సాధ్యం కాదని తెలిసి కూడాను కాంగ్రెస్ పార్టీ ఫాల్స్ ప్రామిస్ చేసి ఇవాళ రాష్ట్రం మొత్తంగా కూడా డెవలప్మెంట్ కూడా చేస్తాం. సాధ్యం కాదని చెప్పేసి రాజ్యాంగంలో ఉన్నది కదా, యాభై శాతం కన్నా మించి రిజర్వేషన్ ఏ కోటానో ఇవ్వలేమని చెప్పేసి రాజ్యాంగం అంబేద్కర్ రాసిన రాజ్యాంగం కదా, మీ యొక్క హయాంలో జరిగినటువంటి రాజ్యాంగం కదా. ఇవాళ ఏమంటారు మీరు? నలభై రెండు శాతం బీసీలకు ఇస్తామంటే ఎట్లా సాధ్యమైంది? సుప్రీంకోర్టు ఎప్పటికీ మూడు నాలుగు సార్లు చెప్పడం జరిగింది, మీ యొక్క పార్టీ ఒక తెలంగాణలో తీర్మానం అసెంబ్లీలో తీర్మానం చేస్తే కాదు, అన్ని పార్టీలు కలిసి చర్చ చేయాల్సి ఉంటుంది.
కానీ ఇక్కడ దాని కారణంగా అది అడ్డం పూచి చూపించి గత ఏడాది నరగా local body elections, local body గ్రామాలకు సర్పంచ్ లేకుండా, ఎంపీడీ లేకుండా, ఎంపీపీ లేకుండా, జడ్పీసీ లేకుండా ఈ రాష్ట్రం మొత్తం కూడా ప్రజాపాలన మొత్తం కూడా రోడ్డు వాడేసి పంచాయత్ సెక్రటరీ హాయిగా ఎక్కడంటే తిరుగుతా ఉన్నారు. క్యా కర్నా సబ్ కుछ काम ही नहीं हमको. మా చేతిలో డబ్బులు లేవు, పనిచేద్దామంటే అధికారం లేదు, ఏ కోశానా కూడా సాధ్యం కాదు. గల్లీలు తిరిగితే మమ్మల్ని చెప్పుల దండ వేస్తారు ప్రజలు, కాబట్టి మేము దూరం దూరం ఉంటున్నామని చెప్తుంది. ఇది కాంగ్రెస్ పార్టీ. కాబట్టి మిత్రులారా, కాంగ్రెస్ పార్టీ నమ్మదగ్గ పార్టీ ఏ కోశానా కూడా కాదు. కాంగ్రెస్ పార్టీతోని ఈ దేశానికి మేలు జరిగేది ఏమీ లేదు. కాంగ్రెస్ పార్టీ నిజాయితీ గల పార్టీ కాదు. కాంగ్రెస్ పార్టీ ఈ దేశానికి ప్రమాదం అనే విషయాన్ని అర్థం చేసుకోవాలి. ఎమర్జెన్సీ కళ్ళ ముందర కనబడుతున్న సత్యం, ఆ సత్యమే ఇప్పటికి కూడా కాంగ్రెస్ పార్టీ నడుస్తా ఉన్నది, అదే దారి నడుస్తుంది. ఇప్పటికి కూడా ఆ యొక్క మైండ్ మార్చుకోలేదు. దీన్ని మీరంతా కూడా ఆలోచించాలని కోరుకుంటూ భారత్ మాతాకి జై.
వార్తలు ఇంతటితో సమాప్తం. తిరిగి ప్రసారమయ్యే A.N SITI NEWSలో మళ్ళీ కలుసుకుందాం. అంతవరకు సెలవు. నమస్కారం.